హాయ్ హలో అండి. ఇది నిన్న మంగళవారం రోజునమాట వ్లాగ్. ఇది మంగళవారం గత పదకొండు వారాలుగా హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందన్నమాట బాబా టెంపుల్లో. అయితే ఇది లాస్ట్ వారం. సో నేను లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి వెళ్తున్నాను. ఇంక ఇది లాస్ట్ వారం కాబట్టి ఈరోజు కూడా వెళ్తున్నాను అనమాట. అయితే మా పిల్లలకి ఈరోజు మా బుడ్డంగులు ఇద్దరికి హాలిడే అన్నమాట. సో నేను ఏంటంటే ఎప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక చక్కగా లెవెన్ ఓ క్లాక్ వెళ్ళేదాన్ని, ట్వెల్వ్ థర్టీకి అలాగా అయిపోయేది పూజ. మళ్ళీ పాపను తీసుకురావడానికి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నారు, రానన్నారు. వీళ్ళని వదిలేసి వెళ్తున్నాను. మరి పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుద్దో లేదో తెలియదు. అయితే మా ఇంటి దగ్గరే అన్నమాట టెంపుల్ ఇది. సో నేను వాకబుల్ డిస్టెన్సే కాబట్టి నడుచుకుంటూనే వెళ్తున్నాను. పెద్ద దూరం ఏం కాదు, చాలా దగ్గరే మా ఇంటి దగ్గర. నేను చాలాసార్లు ఈ టెంపుల్ మీకు చూపించాను. అక్కడ రెడ్ కలర్ కార్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. మనం అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామంతే, జస్ట్ పక్క సందు పక్క వీధిలో ఉంటుంది అన్నమాట టెంపుల్. ఈ టెంపుల్ గురించి నేను చాలాసార్లు మీకు చెప్పాను, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే టెంపుల్కి అయితే వచ్చేసాను. వీళ్ళు కూడా హనుమాన్ చాలీసా పారాయణానికి అయితే వస్తున్నారు. లాస్ట్ వారం కదా, అందరూ వస్తున్నారు. సో పూజకి ఏర్పాట్లు అవి జరిగాయి. యాక్చువల్గా ఎప్పుడు లెవెన్కి స్టార్ట్ అయిపోయేది, బట్ నేనే లెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళానంటే పూజ స్టార్ట్ అయ్యేప్పటికే క్వార్టర్ టు ట్వెల్వ్ అయింది. లక్కీలీ పిల్లలకి స్కూల్ ఉండడమే బెటర్ అయింది. స్కూల్ కనుక ఉండుంటే లేకపోవడమే మంచిదైంది. ఉండుంటే కనుక నేను ట్వెల్వ్ థర్టీకి పూజ అవ్వలేదు, ఇబ్బంది అయిపోను నాకు. లక్కీలీ ఏదైనా మన మంచిగా అనుకోవాలి. పిల్లలకి అనవసరంగా స్కూల్ లేకుండా అయిపోయింది అనుకున్నాను, కానీ లేకపోవడమే మంచిదైందని నాకు తర్వాత అనిపించింది అనమాట. లాస్ట్ వారం కదా కాబట్టి భజన బృందం అంతా కూడా వచ్చారు. నేను టెంపుల్ చూపిస్తాను, గుర్తుపడతారు మీరు. బాబా టెంపుల్ ప్రతి వారం నేను హారతికి వస్తాను, షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను కదా ఆ బాబా టెంపుల్లోనే. అయితే ఈ టెంపుల్లోనే మనకి శివ శివలింగం కూడా ఉంటుంది అన్నమాట. సో మనం ప్రతి సోమవారం మన చేతులతో మనమే చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఎవ్వరూ అడ్డు చెప్పరు. మనం పెద్ద పెద్ద మెయిన్ శివాలయానికి వెళ్తే పూజారి గారు చేస్తారు కానీ మనతో చేయనివ్వరు కదా. బట్ ఇక్కడ అలా కాదు, మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు. సీతారాముల విగ్రహం ఉంటుంది, తర్వాత హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడే చక్కగా మంగళవారం రోజున పూజలు చేయడం అయితే జరుగుతుంది విశేషంగా. ఇక్కడ గురువారం మంగళవారం అనే కాదు, పర్వదినాల రోజున ప్రతిసారి విశేషంగా పూజలు అయితే జరుగుతాయి. అట్లానే టెంపుల్లోనే మన నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో శనికి త్రయ తైలాభిషేకం శనివారం చేసుకోవాలనుకున్నా కూడాను ఇక్కడ చేసుకోవచ్చు. శని శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంటుంది, తర్వాత దత్తాత్రేయ స్వామి విగ్రహం, అలానే కుమారస్వామి విగ్రహం అన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఇది ధ్యాన మందిరము, ఇక్కడే హోమాలు అలాంటివి కూడా నిర్వహిస్తారన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం హనుమాన్ చాలీసా పారాయణానికి వచ్చాం కదా. సో లాస్ట్ వారం కాబట్టి వడమాల ఇద్దరు తీసుకొచ్చారు. మీ అందరికీ తెలిసినదే, స్వామికి గారెలు, చిట్టి చిట్టి గారెలు వడమాల అంటారు కదా, వేయడం ఆయనకంటే చాలా ఇష్టము. సో లాస్ట్ వారం కాబట్టి తీసుకొచ్చారు. లాస్ట్ వారం అనే కాదు, ఎవ్రీ వీక్ కూడాను ఎవరికి తోచినట్టు వాళ్ళు వడమాలు తీసుకొస్తున్నారు. తర్వాత తోచినట్టు ప్రసాదం తీసుకొస్తున్నారు అన్నమాట. తమలపాక పూజ అది జరిగి చా హనుమాన్ చాలీసా లెవెన్ టైమ్స్ అన్నమాట పారాయణం అది చేయడం జరుగుతుంది. ఇలా పదకొండు వారాలుగా చేశారన్నమాట. లా అంటే పది వారాలుగా చేశారు. లాస్ట్ది ఈరోజు పదకొండో వారం. సో ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది.
బియ్యము. సో అది రేపటి నుంచి ఒలుద్దాం. Three days.
Time please.
Eleven ఓ క్లాక్కి అండ్ సాటర్డే రోజు పసుపు కొట్టడం, ఆ రోజే అభిషేకం స్వామికి, ఆ రోజే ఎదుర్కోలు కూడా. ఎందుకంటే ఎదుర్కోలు మరుసటి రోజు పెడితే టైం అంతా హాఫ్ అన్ అవర్ పోతుంది కదా. ఆ రోజు ఎదుర్కోలు చేసుకుని పసుపు కొట్టేసి అభిషేకాలు ఎదుర్కోలు ఈవినింగ్. అంటే టైం చెప్తాను అన్నారు ఇప్పుడు పంతులు, చూసి చెప్తాను.
ఆరో తారీఖున శ్రీరామనవమి ఉంది కదా, సో గోటి తలంబ్రాలు అని చెప్పి వడ్లను గోళ్లతోనే వలవడం జరుగుతుందన్నమాట. ఆ కార్యక్రమం ఉందంట బుధవారం, గురువారం, శుక్రవారం. తర్వాత శనివారం వచ్చేసి పసుపు దం దంచే ప్రోగ్రాం ఉంది. అలాగే స్వామివారికి అమ్మవారికి అభిషేకం అది విగ్రహానికి జరుగుద్దంట. తర్వాత ఆదివారం కళ్యాణం అవన్నీ ఉన్నాయి అని చెప్పైతే తెలియపరుస్తున్నారు కమిటీ వాళ్ళు. సో శ్రీరాముల వారి కళ్యాణం కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు ఇక్కడ. బ్యాంక్ కాలనీ మా కమ్ కమ్యూనిటీలో చక్కగా మండపం ఉంటుంది. అక్కడికి గుడి దగ్గర నుంచి విగ్రహాలను అక్కడికి తీసుకెళ్ళి అక్కడే కళ్యాణం అది చేస్తారు. తర్వాత కళ్యాణం కళ్యాణం అనంతరం ఏంటది అన్న సంతర్పణ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఈ పది వారాలు హనుమాన్ చాలీసా పారాయణం ఒక లెవెల్ అయితే, నిన్న లాస్ట్ వారం చదివింది చాలా ఊపుగా ఉందిమాట. ఆ భజన బృందం వాళ్ళు వచ్చారు కదా, ఒక రాగంలో పాడుతున్నారు. వాళ్ళని అందుకోవడం అన్నది చాలా బాగుంది. ఒకసారి చక్కగా స్లోగా పాడతారు, ఒకసారి ఉన్నట్టుండి హై పిచ్కి వెళ్ళిపోతారు. మళ్ళా సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి ఆ ట్యూన్లో పాడతారు. అట్లా వేరియేషన్స్ చూపించారన్నమాట. ఫుల్ నిన్న బ్రీత్ ఎక్సర్సైజ్ అంటారు కదా, లంగ్స్కి ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోయింది నాకు తెలిసి. మంచి ఊపు వచ్చేస్తుంది. నాకేంటో తెలియదు కానీ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నంతసేపు మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. ఆ వాళ్ళతో అలా పాడడం అన్నది నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను అందుకని హనుమాన్ చాలీసా పారాయణం అంటే కంపల్సరీ ఎప్పుడు నా పౌచ్లో బుక్ ఉంటుంది అన్నమాట హనుమాన్ చాలీసాకి సంబంధించింది. సో నాకు అంటే చూడకుండా పా చెప్పలేము కదా. సో నేను ఎప్పుడూ రెడీగా ఉంటుందేమో బుక్. ఏ టెంపుల్కి వెళ్ళినా హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంటే గమ్మున బ్యాగ్లోంచి అది తీసుకుని చదివేస్తూ ఉంటాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం కూడాను. ఒకసారి కంప్లీట్ అయ్యాక ఇలాగా స్వామివారికి కొబ్బరికాయ అది కొట్టేసి తాంబూలం అది ఇచ్చి హారతి ఇస్తున్నారన్నమాట. అలా దంపతులు వచ్చిన వాళ్ళతో దంపతుల కింద పెట్టిస్తున్నారు, లేదంటే కనుక ఇద్ద ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని ముత్తైదులను కలిపి పెట్టిస్తున్నారు అన్నమాట. ఇన్ని రోజులు ఏంటంటే లిమిటెడ్గా వచ్చేవాళ్ళు కాబట్టి ఒక లెవెన్ మెంబర్స్తో అలా పెట్టించేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువ మంది అయిపోయి ఒకటే ముగ్గురు నలుగురితో పెట్టిస్తున్నారు తాంబూలం. అట్లానే వాళ్ళనే కొబ్బరికాయ కొట్టమని వాళ్ళనే హారతి ఇవ్వమని చేస్తున్నారన్నమాట. ఇదంతా పూజారి గారి దగ్గరుండి ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తుంటే ఇలా చేస్తున్నారు. కానీ చాలా అంటే చాలా బాగా నిన్న హనుమాన్ చాలీసా పారాయణం అయితే జరిగింది. పూజ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. అయితే పూజ అనంతరం ఇట్లా పూజకి వచ్చిన భక్తులకి తర్వాత భజన బృందం ఉంది కదా, వీళ్ళందరికీ కూడా కమిటీ వాళ్ళు ఏంటంటే అన్నదాన సంతర్పణ అయితే పెట్టారన్నమాట. సో ఎవరైతే అన్నదానం చేస్తున్నారో ఆ దంపతులు ఇలా తల మీద పెట్టుకుని స్వామివారికి ఫస్ట్ నైవేద్యం తీసుకొచ్చి పెడుతున్నారు. తర్వాత దాన్ని ప్రసాదం కింద భక్తులందరూ స్వీకరించాలి కదా అట్లా అన్నమాట. మొత్తానికి నిన్నైతే చాలా అంటే చాలా బాగా అయితే హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. హనుమాన్ చాలీసా పఠనం వలన మనకి శని ప్రభావం తగ్గుతుంది, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే పోతాయి. సో మీలో ఎవరన్నా మీ రాసుల వారికి ఏమన్నా కనుక శని దశ నడుస్తుంటే కనుక తప్పనిసరిగా డైలీ కాకపోయినా కనీసం మంగళవారం శనివారం అయినా సరే హనుమాన్ చాలీసా ఒక్కసారన్నా చదువుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది నేను చెప్పింది కాదు, పంతులు గారు చెప్పారు నాకు. ఇదే కాదు, నేను అనుకుంటున్నాను ఎవరి ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ ఏ రెమెడీస్ ఉంటే బాగుంటాయో అన్నది ఒకసారి కనుక్కొని ఆయనతోనే చెప్పిద్దాము అని అయితే అనుకుంటున్నాను. మీ ఎవరికన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పర్సనల్గా మీది ఏ రాశి, సో ఏది స్టారు అది పెట్టేసి పరిహారాలు ఏమన్నా ఉంటే అడగండి. నేను నేను మీ తరపున ఆయనతో చెప్పిస్తాను అనమాట, ట్రై చేస్తాను.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర.
విక్రమ బజరంగే సుమతి నివార కాంచన వరణ విరాజ సువేశ.
ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమాన్యో యజమాన్యస్య. అమ్మ అందరూ కూడా మీ గోత్రము మీ పేర్లు మనసులో చెప్పుకోండి అందరూ కూడా. యజమాన్యో యజమాన్యస్య నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మమ ఇష్టకామ్య మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ గృహే అభయాంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అనుకూల క్షేత్రే బ్రాహ్మణ సహాయేన యథాశక్తి పత్ర అర్చన పూజనంచ అహం కరిష్యే. మనసులో మంచిగా కోరిక కోరుకోండి అందరూ కూడా. ఇక్కడ ఇచ్చేయండి, పెట్టేయండి, ఇందులో పెట్టేయండి. మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరికి మెల్లిగా మెల్లిగా మీరు వెనుక సపోర్టింగ్ తీసుకోండి.
బోలో పవన సుత వీర హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ కూడా అందరూ కూడా శ్రీ ఆంజనేయం అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞాన ప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రిక ప్రదాయ నమః. ఓం అశోక వనితా క్షేత్రే నమః. ఓం సర్వమాయా వివంజనాయ నమః. ఓం సర్వబంధ విముక్తయ నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్య పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతమూలస్థాయ నమః. సర్వమంత్రస్వరూపిణే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. కపీశ్వరాయ నమః. సర్వలోకహరాయ నమః. వరసిద్ధికరాయ నమః. సర్వ విద్యా సర్వసిద్ధికాయ నమః. కపిసేనా నాయకాయ నమః. భవిష్యత్తురాయ నమః. కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండలదీప్తిమతే నమః. ఓం చంచలజ్వాల సన్నంబాల శిఖలోజ్వాలాయ నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞానాయ నమః. మహాబలపరాక్రమాయ నమః. కారాగ్రహ విముక్తే నమః. ఓం శృంఖలాబంధ విమోచకాయ నమః. సాగరోత్తారకాయ నమః. ప్రాజ్ఞాయ నమః. రామదూతాయ నమః. ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరీసుతాయ నమః. ఓం సీతాశోక నివారణాయ నమః. ఓం.
జయ శ్రీరామ జయ రామ రామ సీతాకారుణ్య పావన నామ జయ ఆరతి రఘురామ జయ కర సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. దుర్గే శివార్థవీతి భజేత జంతో స్వస్థ సుధామతి జగన్నాథ లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సహనా భవతు, ఓం సహనౌ ఓం సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. హరి ఓం తత్సత్ శ్రీకృష్ణార్పణమస్తు. అందరూ ప్రదక్షిణ చేసుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణంతే పదే పదే. పాపో పాపకర్మాణం పాపాత్మా పాపసంభవం దైవం శరణాదేవ.
ఇది చెప్పాను కదా, పూజ అనంతరం ఇలా అన్నదాన సంతర్పణ ఉంది అని చెప్పాను కదా, అది. ఇంకో విషయం ఏంటి అంటే, మీకు ఏదన్నా మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉన్నా దేనికన్నా కూడాను మీరు పూజారి గారు కావాలి అనుకుంటే కనుక ఈయన చాలా బాగా అయితే అన్ని వివరంగా చెప్తున్నారు, చాలా మంచిగా అయితే పూజ చేస్తున్నారు ఈ పంతులు గారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆయన కాంటాక్ట్ అవ్వండి, నేను ఆయన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.